హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? బతుకమ్మ మంచిగా ఆడుకున్నారా? మేమైతే జబర్దస్త్ ఆడుకున్నాం. ఇక్కడ పెట్టిర్రు కదా, మేము ఉండే దగ్గర ఇట్లా పెట్టి ఆడిర్రు, మంచిగా ఉంది. ఇట్లా మంచిగా చేసుకున్నారు. మేము ఇంక ఇంటికి వెళ్ళలేదు, వెళ్ళాలి. సూపర్గా చేసిర్రు. చిన్న బతుకమ్మలు ఒక ఐదారు కావాలి కానీ అవి చిన్న బతుకమ్మలు లెక్క లేవు, పెద్ద బతుకమ్మలు లెక్కనే పేర్చిర్రు. మంచిగా అందరూ చిన్నలు పిల్లలు పెద్దలు అందరూ మంచిగా ఆడుకున్నారు. పిల్లలు అయితే చెప్పనవసరం లేదు, ఫుల్ ఆడుకున్నారు. మళ్ళీ కోలలతోని వీటితోని అవిటితోని మంచిగా పాటలు పెట్టుకొని ఆడుకుంటూనే ఉన్నారు. ఒక ఐదారు గంటలు ఆడిర్రు. తర్వాత తీసుకుపోయి అటేసిర్రు, వాటర్లో పెట్టిర్రు అన్నట్టు. ఇక్కడ మాత్రం సూపర్గా చేసిర్రు, మంచిగా ఆడుకున్నారు పిల్లలు పెద్దలు అందరూ. పాటలు పెట్టుకొని మంచిగా అందరు రెడీ అయ్యి అందరూ గ్యాదర్ అయ్యి మంచిగా ఆడుకున్నారు అన్నట్టు. సూపర్గా అనిపించింది. మేము కూడా పోయి ఆడినాం కొద్దిసేపు. పిల్లలైతే చిన్న బతుకమ్మ పిల్లల బతుకమ్మనే కదా, ఎంత మంచిగా ఆడిర్రు. చిన్న బతుకమ్మ అంటేనే పిల్లలతో అందరు కలిసి ఆడుకుంటారు కదా, సూపర్గా ఆడిర్రు. నాకైతే ఎంత ముద్దుగా అనిపించిందో. అందరూ ఒక్కొక్కడికి వచ్చి పేర్చుకొని అందరూ కులం మతం భేదం లేకుండా అందరు ఆడిర్రు అన్నట్టు. ఇక్కడ అపార్ట్మెంట్లో అందరు మంచిగా ఆడుకున్నారు. ఇక్కడ హైదరాబాద్లో అయితే ఇట్లా సూపర్గా చేసిర్రు. వినాయకుని ముందట మంచిగా ఇట్లా వేసి మంచిగా అన్నీ పెట్టుకొని దేవుని దగ్గర అన్నీ ఒక్కసారి పెట్టుకొని చిన్నగా. ఇంకా అక్కడ పాటలు పాడే వాళ్ళు ఎవరు లేరు, పాటలు పాడలేదు, పాటలు మాత్రం పాడలేదు. ఇంటికాడ లెక్క పాడడం అయితే లేదు కానీ బాక్సులు పెట్టుకొని ఆడుకున్నారు. అందరు మంచిగా రెడీ అయ్యి వచ్చి పిల్లలు పెద్దలు అందరు కలిసి ఆడుకున్నారు. నాకైతే మంచిగా అనిపించింది. ఇంక ఇంటికి పోతే బాగుండు, ఇంటికాడనైతే ఇంకా పాటలే పాడుకుంటారు. తర్వాత తర్వాత లాస్ట్కు మాత్రమే ఇట్లా చేస్తారు, కొంతసేపు ఇట్లా ఆడుకుంటారు. కానీ పిల్లలు పెద్దలు ఇంత మంచిగా అందరు ఆడుకుంటారు. అంటే చిన్నపిల్లలకు తెలుస్తుంది కదా, మనం ఇట్లా ఆడుకోవాలి, బతుకమ్మ పండుగ అంటే ఇట్లా ఉంటుంది, ఇట్లా గ్యాదర్ అయ్యి అన్నీ చేసుకుంటారని. ఇంకా సద్దులని సద్దులు అని ఇట్లా సత్తిపిండి అవి ఇవి కొన్ని ప్రసాదాలు కూడా తీసుకొచ్చిర్రు, ఆ పక్కకెట్టేసిర్రు. కోలలు చిన్నపిల్లలు అయితే కోలలతోనే ఆడిర్రు. మళ్ళీ కొంతమంది ఏమో చిన్నపిల్లలు <laughs> వాళ్ళ అమ్మల్ని వాళ్ళని వాళ్ళని ఆడనీయలేదు. అందరు మంచిగా అందరు ఒక్కొక్కడికి వచ్చి మంచిగా ఆడుకున్నారు అన్నట్టు. నాకైతే సూపర్ అనిపించింది. మీ ఇంటికాడ మీరు అందరు అందరు ఆడుకున్నారా? బతుకమ్మ ఎట్లా పేర్చుకున్నారు? మంచిగా పేర్చుకున్నారా? చిన్న బతుకమ్మ మంచిగా ఎంజాయ్ చేసిర్రు అందరూ. మేమైతే సూపర్ ఎంజాయ్ చేసినాం. మళ్ళీ ఇక్కడ అందరు మంచిగా ఇట్లా గ్యాదర్ అయ్యి మంచిగా లైటింగ్ అవన్నీ పెట్టుకొని మంచిగా ఆడుకున్నారు. చిన్నపిల్లలు అయితే ఇంకా ఎక్కువ ఆడారు. చాలా మంచిగా అనిపించింది. అందరూ ఒకటే అలాగా అనుకొని మంచిగా చేసుకోవడం అనేది అందరు ఇప్పుడు చేసుకుంటలేరు కదా. ఇప్పుడైతే ఇక్కడ మాత్రం మంచిగా చేసిర్రు. ఇంటికాడ అయితే ఇంకా మంచిగా ఉండే, కానీ ఇక్కడ మాత్రం ఇప్పుడు ఉండాల్సి వచ్చి వండినాం. తన తర్వాత దాని తర్వాత పెద్ద బతుకమ్మ మాత్రం ఇంటికాడ ఉంటాం. అక్కడ చేసింది చూపిస్తాను ఇంకా ఈ లాంగ్ వీడియోలో. ఇక్కడ మాత్రం ఇట్లా జరిగింది. అందరూ ఆడుకున్నారు. వేరే రాష్ట్రం వాళ్ళు కూడా, వేరే అంటే ఆంధ్ర వాళ్ళు తెలంగాణ వాళ్ళు అని అనుకోకుండా ఆంధ్ర తెలంగాణ గుజరాత్ వాళ్ళు కూడా అందరు ఆడిర్రు అన్నట్టు. నాకైతే మంచిగా అనిపించింది. అందరు ఒకరు నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ వాయిస్ వస్తుంది వినండి, ఇక్కడ వాయిస్ వస్తుంది వినండి. మంచిగా కోలలు వేసుకున్నారు. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.